నమస్తే అండి. అడవి ప్రాంతంలో మాత్రమే ఈ చెట్లు విరివిగా కనిపిస్తాయి. ఆంగ్లంలో బుకానియా లాటిఫోలియా లేదా బుకానియా లామ్జన్ అని పిలుస్తారు. anacardiaceae కుటుంబానికి చెందినవి. సాధారణంగా చరోలి చెట్టు అని కూడా పిలుస్తారు. ఆకులు సర్పిలాకారంలో మామిడాకుల వలె పోలి ఉంటాయి. లేత ఆకులను చూడడానికి చాలా బాగుంటాయి. ఇవి పెద్ద చెట్టుగా పెరుగుతాయండి. 20 మీటర్లు 66 అడుగుల వరకు పెరుగుతాయి. కాయలు నేరేడు కాయంత పరిమాణంలో కలిగి లోపల భాగం గట్టి శేలుగా ఉంటాయి. తెలుగులో చారు మామిడి మరియు ఎలవ మామిడి అని పిలుస్తారు. ఈ చెట్టు కాయలు, పుష్పాలు ఎలా ఉంటాయో తర్వాత వీడియోలో చూపిస్తానండి. ఔషధపరంగా ఈ ఆకులు, పుష్పాలు, గింజల పొడిని మలాముగా తయారు చేసి చర్మ వ్యాధులు నివారణకు ఉపయోగిస్తారు. అలాగే ఆయుర్వేదం, యునాని మరియు సిద్ధ వైద్య విధానాలలో కూడా ఆకులు, బెరడును ఉపయోగిస్తారు. ఆకులు మరియు బెరడును టానిక్ మందులలో ఉపయోగిస్తారని పరిశోధనా నిపుణులు చెప్పబడి ఉంది. అనాల్జెసిక్ నొప్పి నివారణకు ఉపయోగించి అతిసారం వ్యతిరేక విరేచనాల చికిత్సకు వినియోగిస్తారు. గ్రామీణ వైద్యపరంగా ఈ ఆకుల సారమును చర్మంపై తగిలిన గాయాలు, చీము వంటి పుండ్లకు వైద్యులు ఉపయోగిస్తారు.